చిట్టాల మండలం నల్గొండ డిస్టిక్ సార్ కేసీఆర్ సార్ నమస్కారం కేటీఆర్ సార్ నమస్కారం సారు మేము సక్కాల్లో పంటలు పండిస్తున్నాం ఇక్కడ బంగారం వస్తుంటే పంటలు పండిస్తున్నాం ఇక్కడ వర్షాన్ని పండిస్తున్నాం సార్ మేము సక్కహాలలో వర్షాను పండిస్తున్నాం చూడు అన్నం పెట్టే రైతుకు సున్నం పెడతా అంటున్నావు ఎందుకు సార్ నీకు కళ్ళు కనబడతా వర్షాన్ని చూస్తే ఈ షేర్లన్నీ చూస్తే నీకు కళ్ళు కనబడతలేవా సార్ నీకు ఈ షేర్లన్నీ చూడు ఇవన్నీ చూడు సారు అన్నీ చూసి వీళ్ళకు రైతులకి ఇలా కంపెనీ పెడుతుంటున్నావు ఏ విధంగా పెడతావు నువ్వు కంపెనీ మా ఊర్లో ఇప్పటికే పద్దెనిమిది కంపెనీలు ఉన్నాయి ఆ పద్దెనిమిది కంపెనీల వాసనతో మేము చచ్చిపోతున్నాం ఆల్రెడీ ఇంకా నువ్వు తెచ్చి బంగారమాసండి పంటలు ఈ పంటను కూడా ఆగం చేస్తామంటే కేసీఆర్ సారు అవును సార్ నాకు తెల్వ కడతా సార్ నువ్వు తినే భూ ఎక్కడ సార్ నాకు తెలియక కడతా కానీ నువ్వు తినే ముద్ద ఎక్కడిది ఆ ముద్ద మాది అది మా కష్టా చూద్దాం మీషం మేము చేస్తున్నాం నువ్వు పది దినే ముద్దా మీద నీకు రైతు అనే పేరు ఉంటుంది నేను రైతునికి రైతుకు నీ కోటి ఎకరాలకు నీళ్ళు అందిస్తా అంటున్నావు మాకు కోటి వద్దు ఎకరాలు వద్దు మాకు ఏది వద్దు నీ రైతు బంధు వద్దు నువ్వు అవును సారు నువ్వు నాలుగు ఎకరానికి నాలుగు వేలు రైతు బంధు ఇస్తున్నావు నిన్నవడు ఏమన్నాయా రైతు బంధు నువ్వు ఎకరానికి నాలుగు వేలు ఇచ్చినావు వాస్తవే మరి నాలుగు నాకున్న నాలుగు ఎకరాలు భూమి నువ్వు గుంజుకుంటుంది మరి ఏం చేసి బతుకనయా చెప్పు కేసీఆర్ సార్ దండం పెడితే చెప్పు సార్ నువ్వే చెప్పు నువ్వు కనుక దౌర్జన్యం చేసి మా భూమి గుంజుకుంటే మేమందరం ఇక్కడనే ఊరేసుకొని చచ్చిపోతాం ఇక్కడ షట్లనే లేదంటే విషన్ దాటి మేమందరం ఈ పంట కాదని మాకు కాదని వదిలేసి నువ్వు కంపెనీ పెట్టుకుంటా అంటే సారు మేమందరం చచ్చిపోతాం ప్రతి ఇప్పుడు పంట ఇప్పుడు ఒక్క ఒక్క కొప్పుగుట్ట మాత్రం దాని నాలుగు పద్దెనిమిది సర్వే నెంబరు అది ఒక్కటి తీసుకుంటే అంటున్నావు సరే అది అసలు ల్యాండ్ అని అది తీసుకో మాకు అవసరం లేదు ఇది మా పట్టభుం కాదు సారు పట్టభుం గుంచుకుంటా అంటే ఇది ఈనాడు కాదు మా తాత మా ముత్తాతల కాంచాలి సంపాదించుకుంటూ వస్తున్న భూమి సార్ ఇది ఇవాళ సంపాదించింది కాదు ఒక అరవై డెబ్బై ఏళ్ళ నుంచి మా తాతల కాంచి మా ముత్తాతల కాంచి మేము గొల్ల కురుమలం సారు మేము గొల్ల కురుమలం మా తాతలు గొర్రెం కాసి గొర్రెం కాసి ఈ భూమి సంపాదించుకు మా ముందు ముందు భవిష్యత్తులో మా పిల్లలకు అక్కడికి వస్తుందని ఇవాళ సారు సార్ వచ్చి నువ్వు దొరవని వాళ్ళు నువ్వు వేసుకొని పోతుంటేవి మేము ఏం చేయం సార్ ఇక మేము చచ్చిపోతాం కంపల్సరీ అందరం చచ్చిపోతాం మా చావుకి కారణం మాత్రం నువ్వే కేసీఆర్ సార్ నువ్వే మా చావుకు కారణము మొత్తం నువ్వే నిన్ను ఓట్లేసి మేము గెలిపించుకున్నాం నిన్ను ఓట్లేసి మేము గెలిపించుకున్నందుకు మా చెప్పు తీసుకొని మేము కొట్టుకుంటున్నాం మా నిన్ను ఓట్లేసి గెలిపించాం కదా సార్ మా చెప్పు తీసుకొని మేము కొట్టుకుంటున్నాం నీకు దండం పెడతాం కానీ మా భూమి మాత్రం వదిలేసేయి నేను సారు నీ ఇంట్లో బాంత చేసుకొని బతాం మేము నువ్వు తిన్నా ఎంగిల్ గిన్నెలు కడిగి మేము బస్తాం కానీ మా భూమి మాత్రం తీసుకోకు మాకు చిన్న చిన్న పిల్లలు సారు మా మొగళ్ళు గొర్రెం కాచుకుంటున్నందుకు ఆ గుట్టం మేపుకుంటారు నువ్వు ఆ గుట్ట కూడా గుంజుకుంటుంది మరి గొర్రెల్లోని ఇస్తుంది గొర్రె కుర్మల కానీ యాదవ్ల కానీ మరి గొర్రెలు ఇస్తుంది బర్రెలిస్తుంది అన్ని ఇస్తే అందులో నాలుగు ఎకరాల ముందు తీసుకుంటుంది మరి మేము ఏం చేసుకోని బతుకమయ్యా సకారాలు ఈ పంట తీసుకొని నువ్వు ఫ్యాక్టరీ పెట్టుకుంటా అంటే ఈ అన్నం పెట్ట తింటావా నువ్వు అన్నం తినవా నువ్వు గడ్డి తింటావా కడుపుకో